చంద్రుడి అవతలి వైపు భాగంలో వందల కోట్ల ఏళ్ల క్రితం అగ్నిపర్వతాలు బద్దలైనట్లు తాజాగా వెల్లడైంది. చంద్రుడి ఫార్ సైడ్గా పిలిచే ఆ చోటు నుంచి చైనా అంతరిక్ష నౌక చాంగే సిక్స్ తెచ్చిన రాళ్లు, మట్టిని విశ్లేషించిన పరిశోధకులు ఈ విషయాన్ని ధృవీకరించారు. ఇప్పటికే చంద్రుడిపై నీటి ఆనవాళ్లు ఉన్నట్లు పలు దేశాలు పేర్కొన్నాయి. చాలా వరకు అగ్నిపర్వతాల్లో తక్కువ శాతం నీళ్లు ఉంటాయి. తాజా నివేదిక చంద్రుడిపై మరిన్ని నిగూఢ రహస్యాలు ఉండొచ్చనే ఆసక్తిని రేకెత్తిస్తోంది.
పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చంద్రుడిపై మానవుడు అడుగుపెట్టిన నాటి నుంచి జాబిల్లి రహస్యాలను తెలుసుకునేందుకు ప్రపంచం ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. నేచర్ అండ్ సైన్స్ జర్నల్ తాజాగా ప్రచురించిన నివేదిక వందల కోట్ల ఏళ్ల కింద చంద్రుడి అవతలి వైపు ఉండే మరో భాగం ఫార్ సైడ్లో అగ్నిపర్వతాలు ఉన్నట్టు నిర్ధారించింది. భూమి నుంచి చంద్రుడిపై కనిపించని ప్రాంతాన్ని ఫార్ సైడ్ అని పిలుస్తారు. చంద్రుడి ఫార్ సైడ్ నుంచి చైనా అంతరిక్ష నౌక చాంగే సిక్స్ రాళ్లను, మట్టిని తీసుకొచ్చింది. వాటిపై శాస్త్రవేత్తలు విస్తృతంగా పరిశోధనలు జరిపారు. ఈ రాళ్లలో ఒకటి రెండు వందల ఎనభై కోట్ల క్రితం నాటిదని తెలుస్తోంది. మరొకటి నాలుగు వందల ఇరవై కోట్ల నాటిదిగా పరిశోధకులు భావిస్తున్నారు. నేచర్ అండ్ సైన్స్ జర్నల్ ప్రచురించిన నివేదిక పరిశోధకుల్లో మరింత శక్తిని రేపుతుందని ఆరిజోనా యూనివర్సిటీకి చెందిన హమిల్టన్ అనే శాస్త్రవేత్త అన్నారు. తాజా నివేదికతో జాబిల్లిపై మరిన్ని రహస్యాలు ఉండొచ్చని చెప్పారు. ఫార్ సైడ్ నుంచి భూమిపైకి తెచ్చిన రాళ్లను, మట్టిని మరింత విశ్లేషిస్తే చంద్రుడిపై అగ్నిపర్వతాలు, లావా వేడి ఎంతకాలం ఉందనే విషయాలు తెలుసుకోవచ్చని పేర్కొన్నారు. భూమి నుంచి చంద్రుడు కనిపించే ప్రాంతాల్లో అగ్నిపర్వతాలు ఉన్నాయని శాస్త్రవేత్తలకు తెలుసునని ఆయన చెప్పారు. అవి కూడా ఫార్ సైడ్లో ఉన్న అగ్నిపర్వతాల కాలం నాటివేనని పేర్కొన్నారు. జాబిల్లి ఫార్ సైడ్లో అగ్నిపర్వతాలు ఉండొచ్చని ఇప్పటికే అమెరికా అంతరిక్ష సంస్థ తెలిపిందని హామిల్టన్ చెప్పారు. చంద్రుడి ఫార్ సైడ్లో చాలా వరకు క్రేటర్లు అంటే గుంతల వంటి ప్రాంతాలు ఉంటాయని హమిల్టన్ పేర్కొన్నారు. జాబిల్లిపైకి చైనా ఎన్నో అంతరిక్ష నౌకలను పంపిందన్నారు. రెండు వేల ఇరవైలో చంద్రుడి సమీప ప్రాంతాల నుంచి చైనా చాంగే ఫైవ్ తెచ్చిన నమూనాలు పంతొమ్మిది వందల డెబ్బైల్లో నాసా, సోవియట్ యూనియన్ అంతరిక్ష నౌకలు తెచ్చిన నమూనాల తర్వాత మొదటివని చెప్పారు. చంద్రుడిపై అగ్నిపర్వతాలు ఉంటే ఏంటి ప్రయోజనమన్న విషయాన్ని హమిల్టన్ వివరించారు. చంద్రుడిపై అత్యంత కీలకమైన వనరు నీరు అని ఆయన చెప్పారు. అగ్నిపర్వతాలు ఉంటే జాబిల్లిపై ఖచ్చితంగా నీళ్లు ఉంటాయని, అయితే అవి ఏ రూపంలో ఉంటాయనేది ఆసక్తికరమన్నారు. చంద్రుడిపై చీకటిగా ఉన్న ప్రాంతాల్లో కామెట్స్ అంటే మంచు బంతుల నుంచి కూడా నీరు రావచ్చనే అభిప్రాయం వ్యక్తం చేశారు.